పెట్రోలింగ్ చేస్తుండగా ఈ అటవీ ప్రాంత దగ్గరలో ఉన్న విలేజ్లో ఇసుకను అక్రమంగా తరలిస్తున్నట్టుగా మా దృష్టికి వచ్చింది. ఈరోజు మేము గత రాత్రి 2 ట్రాక్టర్లు కూడా సీజ్ చేయడం జరిగింది. వాటిపైన కూడా అటవీ చట్టరీత్యా కేసులు నమోదు చేయబడతాయి. దయచేసి ఎవరు కూడా అటవీ ప్రాంతం నుండి ఇసుక కానీ, మట్టి కానీ, రాయి కానీ ఎలాంటి అటవీ వస్తువును అనుమతి లేకుండా తీసుకోపోవడము అటవీ చట్టరీత్యా నేరంగా పరిగణించి వారిపై కేసులు నమోదు చేసి తీవ్రమైన చర్యలు తీసుకోబడతాయి. సో దయచేసి ఈ విషయాన్ని ప్రజలంతా గమనించగలని కోరుచున్నాము. అదేవిధంగా ఈ వేసవికాల దృష్ట్యా ఎక్కడైనా పంట పొలాల్లోకి అటవీ జంతువులు వచ్చినచో వెంటనే మా అటవీ శాఖ దృష్టికి తెస్తే వెంటనే తగు జాగ్రత్తలు తీసుకొని వాటిని అటవీ ప్రాంతంలో సేఫ్ జోన్లోకి పంపించే ప్రయత్నం చేస్తాము. సో దయచేసి ప్రజలందరూ ఇటు విషయాన్ని గుర్తించి మా అటవీ శాఖతో సహకరించాలని కోరుచున్నాము. Thank you.